కర్నూలు ప్రగతి సమితి వ్యవస్థాపక అధ్యక్షులు ఎం హర్ష మాట్లాడుతున్నారు ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు ఎందుకనంటే అక్టోబర్ ఒకటి నైన్టీన్ ఫిఫ్టీ త్రీ అప్పటి ప్రధాన మంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు కర్నూలు ఎస్టీబీసీ కాలేజీలో భారీ బహిరంగ సభ పెట్టి మన ఒక ఆంధ్ర రాష్ట్రాన్ని ఏర్పాటు చేశారు దానికి కర్నూలు రాజధానిగా అప్పుడు అనౌన్స్ చేయడం జరిగింది ఇంకొక విధంగా చూసుకుంటే కూడా భాషా ప్రాతిపదికన భారతదేశంలోనే మన ఆంధ్ర రాష్ట్రం మొదటి రాష్ట్రం దీనికి ఎంతో మంది కొన్ని దశాబ్దాలు ప్రాణత్యాగాలు చేయడం లాఠీ చార్జీలు జరగడం ఎంతో మంది ఉద్యమాలు జరిపి ముఖ్యంగా కొట్టి శ్రీరాములు గారు యాభై రోజులు ఆయన దీక్ష చేసి ఆమరణ దీక్ష చేసి చనిపోయిన తర్వాత మనకి ఒక రాష్ట్రాన్ని మనం సాధించుకోగలుగుతాం ఇంట్లాంటి చరిత్ర ఉన్నది మనకు ఈ రోజు ఏపీ ఫార్మేషన్ డే అనేది జరుపుకోకపోవడం చాలా బాధకరం ఎందుకనంటే జూన్ రెండో తారీఖు తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది కాబట్టి వాళ్ళు జరుపుకుంటారు ఆంధ్రప్రదేశ్ కు నవంబర్ ఒకటి జరుపుకున్నాం ఒకప్పుడు కాకపోతే ఇప్పుడు ఆ తెలంగాణతో కలిపి ఉంటేనే ఆంధ్రప్రదేశ్ అట్లాంటప్పుడు మనకు ఈ రోజు ఫోర్టీన్ తర్వాత మనకు జియోగ్రఫికల్ గా అదే ఆంధ్ర రాష్ట్రం అనేది మనకి ఇప్పుడు వచ్చింది సో మన సేమ్ రిటైన్ చేయడం అనేది జరిగింది జియోగ్రఫికల్ గా కూడా అదే జిల్లాలు మనకు ఉన్నాయి కాబట్టి అక్టోబర్ ఒకటే మనకు న్యాయపరంగా ఏపీ ఫార్మేషన్ అంటే అని జరుపుకుంటూ మనకు కర్నూల్లో కూడా ఒక మంచి ఏపీ ఫార్మేషన్ అంటే జరపాలని కర్నూలు ప్రగతి సమితి తరఫున ప్రజలందరికీ కూడా ఒకసారి గుర్తు చేస్తూ అదేవిధంగా రాష్ట్ర గవర్నమెంట్ కూడా మేము ఒక హమ్మల్ రిక్వెస్ట్ ఈ వీడియో ద్వారా చేస్తున్నాము జై కర్నూల్ జై కిస్